యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎవరైనా సరే దేవునికి మాదిరికరంగా జీవించడంతో పాటు మన యొక్క వస్త్రధారణ కూడా చాలా ప్రాముఖ్యమైనది. మన యొక్క వస్త్రధారణ ఇతరులకు మాదిరిగా ఉండాలి. మరి దేవుని వాక్యంలో చూస్తాం, స్త్రీ వేషం పురుషుడు, పురుషుడి వేషం స్త్రీ వేసుకోకూడదు దేవుని వాక్యం ఉన్నది. అయితే ఈ రోజుల్లో మరి ఆడవాళ్ళు ఎక్కువగా మరి మగవాళ్ళు వేసుకున్నట్టుగా మగ దుస్తులు వేసుకుంటున్నారు. అది దేవునికి పూర్తిగా విరుద్ధమైంది. చాలామంది తెలియకపోతే తెలుసుకోండి. మరొక విషయం ఏంటంటే మరి తగు మాత్రం కురచ దుస్తులు వేసుకోవద్దని ఉంది. ఆ విధంగా ఆ కురచ దుస్తులు వేసుకోవడం కూడా దేవునికి మహిమకరం కాదు. అది పూర్తిగా దేవునికి విరుద్ధము. ఎందుకంటే ఎవరైతే మరి కురచ దుస్తులు వేసుకుంటూ మరి శరీరాన్ని చూపించుకుంటూ ఉంటారో, ప్రత్యేకంగా ఈ ఆడవాళ్ళు, క్రైస్తవుల గురించి చెప్తున్నాను, మరి అది ఇతరులకి అభ్యంతరకరంగా ఉంటుంది. మరి సాతాను శోధించడానికి అది ఒక కారణంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా చేయవద్దు. అలా చేయటం వల్ల దేవునికి మరి మహిమ రాదు. కాబట్టి మీరు దేవుని చిత్తానుసారంగా మరి శరీరం అంతా కప్పబడే చక్కటి వస్త్రాలు వేసుకోండి. మీకు అవసరమైతే డబ్బు ఉంటే విలువైన వస్త్రాలు వేసుకోండి. కానీ ఈ విధంగా కొచ్చ దుస్తులు వేసుకుంటే కనుక ఆ దేవునికి మహిమకరం ఎంత మాత్రం కాదు. మరి మగవాళ్ళ దుస్తులు ఆడవాళ్ళు వేసుకోవటం అటువంటి దేవునికి పూర్తిగా విరుద్ధము. దేవుని వాక్యంలో ఉంది కాబట్టి మీరు వాక్యానుసారంగా జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఆయన రక్తం మీ పాపాలు కడుక్కోండి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. ఎత్తబడే గుంపులో మీరందరూ కూడా దేవుని దగ్గరికి వెళ్ళే మార్గంలో మీరు ఉంటారు. దేవుడు మీ యొక్క పేర్లను జీవగ్రంథంలో రాస్తాడు. పరిశుద్ధంగా జీవించండి. ఆయన రాకడ కొరకు ఎదురు చూడండి. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.